Welcome to Saritha Natural Vibe.
మా గ్రామంలో గణేష్ నవరాత్రుల్లో భాగంగా తొమ్మిదవ రోజు, పదవ రోజు కార్యక్రమాలు ఈ విధంగా జరిగాయి. స్వామివారిని పీఠం నుంచి కదిలించిన అనంతరం శోభాయాత్రకు సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీయే కాకుండా గ్రామస్తులంతా పాల్పంచుకున్నారు. నవరాత్రుల్లో భాగంగా ఆదివారం రోజు గణేష్ మండప సన్నిధిలో మహాన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులంతా చాలా ఎక్కువ మొత్తంలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి గణేష్ ఉత్సవ కమిటీయే కాకుండా ఇంకా మా రామాంజనేయ హనుమాన్ చాలీసా భక్తులు కూడా వారి సేవలను అందించారు. మా గ్రామంలో వినాయకచవితి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజులు నవరాత్రుల్లో భాగంగా రెండు విగ్రహాలను తెచ్చి పూజలు అందించారు గ్రామస్తులు. రెండు విగ్రహాలు కూడా ఏ లోటు లేకుండా పూజలు అందుకున్నాయి.
అందరూ హాయ్ చెప్పండి. మా యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పండి. భజన బ్యాచ్ వాళ్ళందరూ.
మా గ్రామంలోని రామాంజనేయ భజన బృందం చక్కగా అన్నదాన కార్యక్రమంలో వారి సేవలను అందించారు. భోజనాల అనంతరం చక్కగా వచ్చిన గ్రామస్తులంతా కాసేపు సరదాగా గడిపారు. భోజనాలు కూడా చాలా చక్కగా కుదిరాయి, టేస్టీగా. అందరూ వచ్చిన వారంతా గ్రామస్తులంతా సుష్టిగా భోజనం చేశారు. మా గ్రామంలోని మా రామాంజనేయ భజన బృందం చాలా చక్కగా హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన, ఇంకా పలు పలు దేవి దేవత పారాయణాలు చాలా పర్ఫెక్ట్గా చేస్తుంటారు. పలు పలు దేవాలయాల్లోనే కాకుండా ఇంకా ఎవరైనా నూతన గృహం నిర్మించినా కూడా హనుమాన్ చాలీసాలు, మణిద్వీప వర్ణనలు పారాయణం చేస్తుంటారు చాలా పర్ఫెక్ట్గా. అంతేకాకుండా ఈ విధంగా పలు పలు సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుని వాళ్ళ సేవలను అందిస్తూ ఉంటారు. గణేష్ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా సరదాగా, భక్తిభావంగా, ఆధ్యాత్మికంగా గడిచిపోయింది. గణేష్ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చక్కగా మా గ్రామస్తులంతా వివిధ రకాల ప్రసాదాలు, నైవేద్యాలు వండుకొని వచ్చి స్వామివారికి నివేదించిన అనంతరం అందరికీ పంచిపెట్టేవారు. తొమ్మిది రోజులు కూడా చాలా చక్కగా, సరదాగా, ఆధ్యాత్మికంగా గడిచిపోయింది మా అందరికీ.
సోమవారం పదవ రోజు చివరి రోజు కావడంతో ఇద్దరు అయ్యగారులు వచ్చి చాలా చక్కగా పర్ఫెక్ట్గా పూజలు నిర్వహించారు ఆ గణనాథుడికి. చివరి రోజు స్వామివారికి పూజా కార్యక్రమాలు, మంగళహారతులు, ఇంకా విగ్రహాన్ని కదిలించి కార్యక్రమం జరిగింది. సోమవారం సాయంకాలం పూట స్వామివారి నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లో భాగంగా పిల్లలు చాలా కోలాహలంగా, పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు, ముసలివారు అనే తేడా లేకుండా అందరూ చాలా చక్కగా ఆనందోత్సాహాల మధ్య కోలాటాలు కోలాహలంగా, ఇంకా కీర్తనలు, డ్యాన్సులు, రకరకాల కోలాటం పాటలు కోలాటం చేస్తూ, వివిధ రకాల కోలాటం చేస్తూ స్వామివారి శోభాయాత్రను చాలా ఘనంగా, ఆనందంగా, సంతోషంగా నిర్వహించారు. స్వామివారిని ప్రతి గృహం అందు అందరూ కూడా స్వామివారికి నీళ్లు ఆరబోస్తూ కొబ్బరికాయ, వివిధ రకాల ప్రసాదాలు, నైవేద్యాలు, కానుకలు సమర్పించి చాలా ఊరేగింపు కార్యక్రమం అనంతరం గంగా స్నానానికి వెళ్ళారు ఆ గణనాథుడు. మరి ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thank you for watching.